సింగరేణి ప్రభావిత మరియు పరిసర గ్రామాల స్థానిక నాయకులు జీడీకే ఫైవ్ ఓసీ ఓబీ పండ్లలో ఎనభై శాతం పండ్లను పీసీ పటేల్ కంపెనీ నందు ఓబీ పండ్లను స్థానికులకు ఇవ్వాలనే డిమాండ్తో గత పదమూడు రోజులుగా జరిగిన చర్చలు సఫలీకృతమయ్యాయి. సందర్భంగా మంగళవారం సాయంత్రం ఆర్జీవన్ జీఎం కార్యాలయం ఆవరణలో ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ సమక్షంలో స్థానిక కాంగ్రెస్ నాయకులకు బొంతల రాజేష్ మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మరియు పీసీ పటేల్ చర్చల చొరవతో స్థానికులకు ఎనభై శాతం ఇవ్వాలని అంగీకారం కుదిరిందని, అలాగే దసరా పండుగకు అడ్వాన్స్ సింగరేణి సంస్థ ఇస్తున్న ఐదు వేల రూపాయలు, హెల్పర్స్కు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేందుకు అంగీకారం కుదిరిందని తెలియజేశారు. స్థానికులకు వోల్వా ట్రైనింగ్ మరియు వివిధ ట్రైనింగ్లు ఇచ్చుటకు ప్రయత్నాలు జరుగుతున్నవని, దీని వలన ఈ ప్రాంత యువత వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. స్థానిక నాయకులు పీసీ పటేల్ కంపెనీ ప్రతినిధులు ఇందుకు సహకరించిన వారికి జీఎం సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
గోదావరిఖని ఆర్జీ వన్ ఏరియాలో ఓసీ ఫైవ్లో ఈ ప్రాంత యువతకు అవకాశాల కోసమై ఈ ప్రాంత నాయకులు గత పదమూడు రోజులుగా చేస్తున్న పోరాటం ఫలించింది. ఈరోజు పటేల్ కంపెనీ వాళ్ళతోని స్థానిక నాయకులు చర్చలు జరిపి గౌరవ శ్రీ మక్కాన్ సింగ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో దీనికి పరిష్కారం లభించింది. ఈ యొక్క ఓబీ అవుట్సోర్సింగ్లో ఎనభై శాతము లోకల్ యువతకు ప్రాధాన్యం కల్పించడానికి అంగీకరించారు. అట్లనే దసరా పండుగ అడ్వాన్స్ కింద డ్రైవర్ల వాల్వో డ్రైవర్లకు వాళ్ళకు ఐదు వేలు ప్లస్ సింగరేణి ఇచ్చే ఐదు వేలు అడ్వాన్సు, అట్లా బోనస్, అట్లా హెల్పర్లకేమో రెండున్నర వేలు ప్లస్ సింగరేణి ఇచ్చే ఐదు వేల రూపాయల పండుగ advance the profit sharing bonus అంగీకరించారు. ఈ దీనివల్ల ఈ ప్రాంత యువతకు ఓబీ కాంట్రాక్టర్లో అవకాశాలు కల్పించడానికి మార్గం సుగమమైంది తెలియడానికి సంతోషిస్తున్నాము. ఈ ప్రాంత యువత కూడా ఇందులో పెట్టిన వాళ్ళు పని పనితనంలో ఏమాత్రము వేరే రకంగా తావు లేకుండా పూర్తిగా కష్టించి పనిచేసి ఈ యొక్క కంపెనీలను అట్లే సింగరేణి పిలుపునిస్తున్నాము.
గత పదమూడు రోజులుగా కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అది బంద్ చేయడం జరిగింది. మరి ఆ పీసీ పటేల్ కంపెనీ వాళ్ళతో కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు జేఎం గారు ఆధ్వర్యంలో ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది. దానిలోని భాగంగా ఏదైతే ఈ పదమూడు రోజులు ఏదైతే వాళ్ళు స్ట్రైక్ చేసారో ఆ వేతనాలు కూడా పీసీ పటేల్ వాళ్ళు కంపెనీ వాళ్ళు కట్టిస్తా అని చెప్పారు. అదేవిధంగా ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే ఐదు వేల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పిండో ఆ ఐదు వేల రూపాయల బోనస్తో సహా పీసీ పటేల్ కంపెనీ వాళ్ళు వాల్వో డ్రైవర్ సంబంధించిన వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయలు, అంటే మొత్తం పదివేల రూపాయలు వాళ్ళకు పండుగ బోనస్ ఇవ్వడానికి జేఎం గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒప్పందం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం జరిగింది. అలాగే ఏదైతే దపదపాలుగా ఇప్పుడు ఈ పీసీ పటేల్ కంపెనీ సంబంధించింది ఇంకా మూడు నెలల వ్యవధి ఉంది. ఈ మూడు నెలల వ్యవధిలో దాదాపుగా రెండు వందల మంది యువతకు ఉద్యోగ అవకాశం కల్పిస్తా అని చెప్పి జిఎం గారు, పీసీ పటేల్ కంపెనీ వారు ఈరోజు జిఎం ఆఫీసులో జరిగిన సమావేశంలో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. జిఎం గారికి, జిఎం గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇదంతా కూడా స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలనే విషయం మీద పట్టుదలతో మా ఎమ్మెల్యే గారు ఈ విధంగా చేసినారు. రానున్న కాలంలో ఏదో ఏదైతే జీవో, తెలంగాణ జీవో ఏదైతే ఇంప్లిమెంటేషన్ అయిందో, రానున్న కాలంలో వంద పర్సెంట్ ఉంటే ఇరవై పర్సెంట్ పీసీ పటేల్ కంపెనీ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మిషనరీ నడిపేందుకు ట్వంటీ పర్సెంట్ వాళ్ళు పెట్టుకుంటారు. మిగతా ఎనభై పర్సెంట్ స్థానికులకే యువత స్థానిక యువతకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి సంకల్పంతోనే పూర్తి క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ టెండర్ వాళ్ళకే వచ్చింది. రానున్న కాలంలో ఖచ్చితంగా ఎనభై పర్సెంట్ యువతకు అవకాశం కల్పించినందుకు మా ఎమ్మెల్యే గారు ముందుంటారు.
ఈ కార్యక్రమంలో బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, చుక్కల శ్రీనివాస్, లింగస్వామి, ఓదెలు రమేష్, సాంబమూర్తి, శంకర్, కిరణ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.